హాయ్ అండి, ఎలా ఉన్నారు?
ఆ బాల్లో పది బాళ్ళు వేయాలి డస్ట్బిన్లో.
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి బాల్స్ వేసుకుంటున్నారు అనుకుంటున్నారా?
ఏ లక్ష్మక్క ఒకటి పడిందా?
ఏమీ లేదండి, మా స్టిచ్చింగ్ క్లాస్లో అయితే గేమ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి ఆగస్టు ఫిఫ్టీన్త్న.
రెండు రెండు సూపర్.
ముందు రోజు అయితే మాత్రం ఇలా గేమ్స్ అయితే పెట్టామండి.
ఏ లక్ష్మక్క రెండు పడ్డాయి.
ఏమీ లేదండి, డస్ట్బిన్లో ఒక డస్ట్బిన్లో టెన్ బాల్స్ ఇస్తారు, ఇంకో డస్ట్బిన్లో వెయ్యాలి అండి.
One two three go.
క్యాచెస్ అయితే వేయలేమండి, అందులో పడాలి అంటే చాలా కష్టం అండి. మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
Sandhya Sandhya డొక్కు లోపల వేయాలి, డొక్కు బయట కాదా?
ఒక మూడు గేమ్లు అయితే చాలా పెట్టారు. చూసాయండి ఆ గేమ్స్ ఎలా ఉంటాయో ఏంటో మీకు తెలియడానికి పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
వేయాలి వేయాలి.
మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఎంత బాగా అయితే వేస్తున్నారో. నా వరకు వచ్చేసరికి మాత్రం నేను సరిగ్గా అయితే వేయలేకపోతున్నాను.
ఏ సంధ్య వేసావా?
చూడండి నేను కూడా ఎలా వేస్తున్నానో చూసాయండి మీరు కూడా.
ఏ బాగుంది బాగుంది. ఎవరు మూడేశారు?
వావ్, ఆవిడైతే త్రీ బాల్స్ వేశారండి.
ఏ super super super.
Great great, super super, well set, బాగుందండి చాలా.
Ready.
ఇప్పుడు నేనైతే వచ్చేసానండి. చూడండి నేను ఎన్ని బాల్స్ వేస్తానో గెస్ చేయండి, ఎన్ని బాల్స్ వేయగలను? అవి క్యాచెస్ అయితే అందులో పడట్లేదండి బాల్స్ అయితే, చాలా కష్టమండి. నేనైతే ట్రై చేస్తున్నా, పడట్లేదు. చాలామందికి అయితే పడట్లేదు, కొంతమందికి పడుతున్నాయి. గాయత్రికి అయితే బాల్ అయితే పడింది, నాకైతే పడలేదు. ఇలా కాదు అని చూడండి నేను ఎలా అయితే బాల్ వేస్తున్నానో అది పడట్లేదు అని <laughs> దగ్గరికి వచ్చి వేసేసాను బాల్ అయితే. అందరూ నవ్వారు కూడా, నాకైతే రాలేదు అండి. నెక్స్ట్ అయితే క్యాండిల్ గేమ్ అండి, అది కూడా చూసేయండి ఎలా వేస్తున్న, ఎలా అయితే ఒక క్యాండిల్ ఒక వెలిగిస్తున్నామో, ఒక అగ్గి పుల్లతో ఎన్ని క్యాండిల్స్ అయితే
మూడు నాలుగు
అక్కడ కాలున్న చోట పెట్టాలి మీరు.
వెలిగించగలమో
ఐదు
ఈ మూ- మూలన పెట్టారు. అక్కడ అక్కడ పెట్టేసి ఉంటే
వాళ్ళు ఫస్ట్ అండి.
ఆరు
బాగుంది, తొందరగా ఎవరు కాల్చలేదు.
ఒక అగ్గిపుల్లతో ఎన్ని వెలిగిస్తామండి?
ఏడు ఎనిమిది తొమ్మిది అయ్యో
ఒక అగ్గిపుల్లతో ఒకటే వెలిగిస్తాం. కానీ ఇక్కడ గేమ్ అనేది ఒక అగ్గిపుల్లతో.
అబ్బా తొమ్మిదే
తొమ్మిది తొమ్మిది సూపర్ సూపర్.
చూసారా ఎంత కష్టమో అండి.
సంధ్య గారు వెలిగించాలి.
వావ్, అందరినైతే మాత్రం ఎంకరేజ్ చేస్తున్నాము.
అయిపోయిందా? ఎవరు ఫస్ట్ వచ్చారు?
ఒక్క పుల్లతోనే ఎన్ని వెలిగిస్తారో తెలియాలి.
సంధ్య అక్క, మీరు ఒక్క అగ్గిపుల్లతో ఎన్ని వెలిగించగలరు?
ఒక పుల్లతోట అవన్నీ వెలిగించాలి.
చూడండి, చూస్తూనే ఉండండి, మిస్ కావద్దు.
లే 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 అక్క, ఫస్ట్ ఫస్ట్ వెలిగించాలి. అది అది వెలగకపోతే ఆ తర్వాత దానికి వెళ్ళిపో.
వెళ్ళిపోవడమే, పక్కదానికి వెళ్ళిపోండి, పక్కదానికి వెళ్ళిపోండి.
చూడండి, ఒక అగ్గిపుల్లతో ఎన్ని వెలిగిస్తామండి?
అది వెలగకపోతే తర్వాత దానికి వెళ్ళిపో.
చేయి కాలుతుంది కదా, చాలా కష్టం కదండి, కానీ ట్రై చేస్తున్నాం.
వన్స్ కంటే క్యాండీ అగ్గిపుల్ల ఉంచితే మీకు కాలిపోతుంది.
చూసేయండి మీరు కూడా. అక్కైతే తక్కువే వెలిగించింది, చేయి కాలుతుంది కదండి.
ఓ ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు. Super super.
ఆరు ఆరు.
ఎవరికి నచ్చినట్టు
ఉండండి,
సత్య గారు.
ఏ సైడ్ కావాలంటే ఆ సైడ్
వెలిగించాక అప్పుడు
ఇక్కడ నుంచి స్టార్ట్ చేయం, స్టార్టింగ్ నుంచే.
వెలిగించుకోవచ్చు. కొంతమంది ఇటు సైడ్ వెలిగిస్తారు, కొంతమంది అటు సైడ్ వెలిగించుకుంటారు.
ఎటు నుంచి ఓడైతే అటు.
మీరు ఇటు నుంచి
చాలా కష్టమండి.
Next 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 next.
ఒక అగ్గిపుల్లతో ఎన్ని వెలిగిస్తాం? మహా అయితే ఐదో ఆరో వెలిగిస్తాం. తర్వాత చెయ్యి
ఎప్పుడైనా సరే
బాగుంది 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 గేమ్ బాగుంది.
కాలిపోతుంది కదా. వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాకర పువ్వొత్తులు ఇస్తే బాగుండండి,
తొందరగా ఆన్ అవుతుంది ఇటు నుంచి నీకు.
వేడిగుండి దుక్కే, వేడిగుండి దుక్కే బేగ వెలుగుతుంది.
మొత్తం అంతా వెలిగించేవచ్చు. కానీ ఒక్క అగ్గిపుల్లతో ఏం వెలిగిస్తాం చెప్పండి? మేమైతే ట్రై చేస్తున్నాం.
ఏడు.
ఎన్ని? ఆరు ఆరు ఆరు.
ఓ, ఈవిడ కూడా ఎక్కువ వెలిగించలేదు. నెక్స్ట్ సంధ్య అయితే వచ్చేసిందండి. సంధ్య అయితే చూడండి,
ఫస్ట్ దాని కాపీ కేవలప్ప.
సంధ్యని కూడా ఎంకరేజ్ చేయాలి. మా స్టిచ్చింగ్ క్లాస్లో అయితే ప్రతిరోజు సరదాగా ఉంటుందండి.
ఏది వెలిగితే అదే, ఏది వెలిగితే అది వెలిగించండి.
జయంతి చూసుకుందో కొంచెం.
అమ్మో, దీనిదే ప్రైజ్ అయితే రమ్య.
Stitching class Mother Teresa Vizianagaram Mother Teresa క్లబ్లో చాలా సరదాగా ఉంటుందండి.
పెన్ను పెన్ను నీకే పెన్ను.
వామ్మో, సంధ్య అయితే బాగానే వెలిగించింది.
పర్లేదు.
అయిపోయి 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 అయిపోయి.
నేను ఎన్ని వెలిగిస్తానో గెస్ చేయండి.
తొమ్మిది వెలిగించింది సంధ్య.
నేనైతే ఎన్ని వెలిగిస్తానో?
Super super.
నేను ఎక్కువ వెలిగిస్తానా తక్కువ వెలిగిస్తానా చూడండి మీరు కూడా.
ఏ ఏ రమ్య,
చాలా బాగా అయితే అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, మేడమ్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు అండి.
ఎక్కడికి? జయంతి గారి దగ్గరికి అంట రమ్య.
నేనైతే ఎన్ని వెలిగించగలను? ఓ అన్నైతే వెలిగించలేను, కానీ ట్రై చేసా.
ఇరవై,
ఎందుకు, సంకల్పం ఉంటే అదే వస్తుందండి.
యాభై, అరవై, డెబ్బై.
వెలిగించలేము అంటే వెలిగించలేము, వెలిగిస్తాము అంటే వెలిగిస్తాము. చూసారా ఎన్ని వెలిగించానో? చేయి కాలుతుంది, కాలుతుంది కూడా.
ఏ రమ్య పన్నెండు.
నెక్స్ట్ అయితే గేమ్ అయితే అంతాక్షరి గేమ్ అండి. ఈ గేమ్ అయితే అయిపోయింది. నేనైతే మొత్తానికైతే ఒక ఫోర్టీన్ థర్టీన్ వరకు ఉంది. నెక్స్ట్ అయితే అంతాక్షరి గేమ్ అండి. నాదైతే విన్ వచ్చింది క్యాండిల్ గేమ్లో. అంతాక్షరి గేమ్ కూడా సరదాగా అయితే అయిపోయిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు please. Okay friends, bye all అందరికీ. Thank you so much.